Hi friends, ఏంటి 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 ఎలా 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 అని అనుకుంటున్నారు. ఎలా కానీ ఏంటి కానీ ఎలాంటి వారిని మాత్రం ఆలోచించొద్దండి. ఒకటైతే క్లియర్ చెప్తా, మంచి సినిమాలు చూడాలి, మంచిగా బిందాస్గా ఉండాలి. అలాంటి బిందాస్గా ఉండే సినిమాలు ఏంటి అనుకుంటారా? ఏం లేదు భయ్యా, మనకి యూత్కి మాత్రం ఒక మంచి సినిమా రాబోతుంది, dj Tillu two. DJ Tillu ఎంత ఎంజాయ్ చేసినామో dj tillu భయ్యా మామూలుగా లేదు, అల్టిమేటెడ్గా రాబోతుంది సినిమా మాత్రం చాలా బాగుంది. అసలు నువ్వు సినిమా చూడ ముందుకు ఎలా బాగుందని ఏంటి అనుకుంటున్నావు, అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు పట్టుకుని తెలియదు భయ్యా. ఆ సాంగ్స్ కానీ మనం లుకింగ్ వైజ్ కానీ సిద్ధు జొన్నలగడ్డ అంటే ఇక ఒక బ్రాండ్ ఏర్పడ్డది, చాలా బాగుంది భయ్యా. నిజంగా ఆ ట్రైలర్ కానీ ఆ సాంగ్స్ కానీ చూసినప్పుడు అయితే నాకైతే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే dj tillu అనేది ఆ, చాలా జాగ్రత్త చేసారు. కానీ ఈ dj tillu two cinema ఏంటంటే వేరే లెవెల్లో ఉంటది. ఈ సినిమా ఏంటంటే ఎవరు చూడొచ్చు ఎవరు చూడకూడదు అని కూడా క్లియర్ చెప్తా. అందరు చూడొచ్చు భయ్యా, ప్రతి ఒక్కరు చూడొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఎక్కువగా కనెక్ట్ అయ్యేది మాత్రం యూత్ మాత్రం పిచ్చ పిచ్చగా కనెక్ట్ అయ్యేది. మెయిన్ ఏంటంటే dj tillu టాపిక్ వస్తానికి ఏంటంటే మనోడు ఎట్లా ఉంటాడో తెలుసు కదా, మనోడు సింపుల్ సిటీగా ఉంటాడు, మనోడు చేసే రచ్చ మామూలుగా ఉండదు అనమాట. సినిమాలో dj tillu అయితే మీరైతే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసారో సిద్ధు జొన్నలగడ్డ గారి నుంచి ఇదైతే అంతకు మించి ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. ఆ కాంబినేషన్ మాత్రం అల్టిమేటెడ్ భయ్యా. నిజంగా హీరో హీరోయిన్ మధ్యలో ఆ సాంగ్స్, మీరు సాంగ్స్ చూసి ఏమనుకుంటారు కానీ ఆ సాంగ్స్ లో ఉన్న మీనింగ్ కానీ మనోళ్ళు ఆ పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ కానీ, అనుపమ గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. తన ఎలా ఉంటుంది, తన రింగుల జుట్టుతో మొత్తం కుర్రాల్ని రాధిక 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 అని ఎలా ఊపేసిందో ఈ సినిమా మాత్రం చాలా బాగుంటది. ఒకటే భయ్యా, మంచి సినిమాలు అనేవి చాలా తక్కువ వస్తాయి ఈ రోజుల్లో. అలాంటిది మంచి యూత్ కనెక్ట్ అయ్యే సినిమాలు మాత్రం అసలు యూత్ చాలా బోరింగ్ లో ఉండరు భయ్యా. నిజంగా సినిమాలు లేక ఏ సినిమా చూడాలనో ఏ సినిమా చూడకూడదు అనే కన్ఫ్యూజన్ లో ఉండరు. కానీ నాకు తెలిసి కాడికైతే ఇప్పుడు వచ్చే సినిమాల్లో is best cinema మాత్రం dj tillu సినిమా మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే సిద్ధు జొన్నలగడ్డ మీద అంత నమ్మకం ఉంది. అలాగే సిద్ధు జొన్నలగడ్డకి అమ్మాయిల ఫాలోయింగ్ మామూలుగా లేదు భయ్యా, చాలా బాగుంది. అంటే సినిమాకి సంబంధించి ఒకటి మాత్రం క్లియర్ చెప్తా, సినిమా స్టోరీ ఎలా ఉంటదంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి భయ్యా. ఒక మాస్ క్లాస్ ఆడియన్స్ అని కాకుండా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ఒక మంచి సబ్జెక్ట్ తో మన సిద్ధు అన్న వస్తుండు, సూపర్, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. నేను పెట్టుకున్న దానికంటే డబల్ ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్ మాత్రం చాలా బాగుంటది. సినిమా మాత్రం యూత్ మాత్రం మిమ్మల్ని మాత్రం ఎక్కడ డిసప్పాయింట్ అయితే చేయదు భయ్యా. తప్పకుండా ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. సిద్ధు జొన్నలగడ్డ అంటే dj tillu. ఈ సినిమా గురించి అయితే ఒక నిజంగా చెప్పాలి భయ్యా, మనలో మనం మాట్లాడుకోవాలి, అబ్బాయిలు మాత్రం, అమ్మాయిలు ఎందుకంటే అబ్బాయిలు మాత్రం మాట్లాడుకుందాం. ఎంతమంది అమ్మాయిల చేతిలో మోసం పోయినాం భయ్యా. అందుకే నా లెక్క సింగిల్గా ఉండరు భయ్యా. సింగిల్గా ఉన్నాం అనుకో ఎలాంటి ఖర్చులు ఉండవు, ఎలాంటి పెట్టుబడులు ఉండవు, అమ్మాయిని చూడాల్సిన అవసరం లేదు, చూడపోవాల్సిన అవసరం లేదు. ఏదో అలా కనిపించింది అనుకో ఒక సెకండ్ అలా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాని సిన్సియర్ లవ్ అని హార్ట్ లవ్ అని హార్ట్కి తీసుకున్నాం అనుకో మన బ్రెయిన్ పనిచేయదు. దయచేసి ఎవరైనా ఏదైనా సినిమా అయినా లవ్ అయినా ఏదైనా హార్ట్కు మాత్రం తీసుకోకండి, ఎందుకంటే తర్వాత మన బ్రెయిన్ పనిచేయదు. కాబట్టి సింపుల్గా వెళ్ళామా, సినిమా చూసామా, అనుపమ పరమేశ్వర్ అందాలు చూసామా అన్నట్టు రావాలి. కానీ ఎలాంటి ఎలాంటి డిస్కషన్ పెట్టుకోవద్దు. ఆ సినిమాలో చూసి హీరోయిన్ మన లవర్ లాగా ఊహించుకోవడం, మనం హీరో లాగా ఊహించుకోవడం, ఇలాంటి పనులు మాత్రం చేయకండి భయ్యో. ఇలాంటి పనులు చేయడం వల్ల ఎంత మైనస్ అయితే నేను క్లియర్గా చెప్తాను.
ఒక అమ్మాయిని మనం సిన్సియర్గా ప్రేమించినప్పుడు ఆ అమ్మాయి కోసం ప్రతి క్షణం ఆలోచించినాం అనుకో, పిచ్చోళ్ళం అవుతాం. ఇవన్నీ వద్దు, మంచిగా హ్యాపీగా వెళ్ళండి. ఆ, సినిమా రిలీజ్కుంది. dj tillu two cinema చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఎక్సైట్మెంట్ నాకైతే మామూలుగా లేదు భయ్య, చాలా బాగుంది. ఎందుకంటే ట్రైలర్ సాంగ్స్ చూసినప్పుడు సూపర్గా అనిపించింది. నేనైతే సినిమా కోసం వెయిటింగ్ భయ్య.